చదువు లేదు నాకు. నేను ఇందులోకి రాకముందు బీడీలు చేసుకునేదాన్ని, ఇళ్ళల్లో పని చేసేదాన్ని, ఏ పని అంటే ఆ పని చేసేదాన్ని పిల్లల కోసం. అమ్మ నాన్న అంటూ ఎవరు లేరు నాకు. నా ధైర్యమే నన్ను కాపాడుకుంటూ ఇంకా ఇప్పటిదాకా ఇంతవరదాకా నన్ను తీసుకొచ్చిందంటే ఆ దేవుడే. మా అప్లైనర్ రమేష్ సార్ ఒక క్లాప్. నాకు ఫుల్ సపోర్టు ధైర్యాన్ని ఇచ్చింది రాజుబాబు సార్, జగన్ సార్, కృష్ణ సార్. ఒక్కసారి వాళ్ళకు కూడా ఒక్కసారి క్లాప్స్ కొట్టుకోండి. రాజుబాబు సార్ లేకపోతే ఇక్కడ నేను నిలబడేదాన్నే కాదు సార్. నిజం చెప్పాలంటే ఎవ్వరు కూడా అంత సపోర్టు, అంత ధైర్యాన్ని ఎవ్వరు కూడా ఇయ్యరు.
Yes.
మన ఇంట్లో వాళ్ళు, సొంత వాళ్ళు కూడా మనకి ఇవ్వలేరు. ఆయన ఎక్కడనో ముక్కు ముఖం తెలియని సార్ వచ్చి మనకు ధైర్యాన్ని ఇంత లోపు నింపి మనకి ఇంత లెవెల్లో నిలబెట్టిండంటే చాలా గ్రేట్ సార్.
Yes.
మన పేదవాళ్ళ కోసము సారు మేడం వస్తుర్రు క్యారెడీ ఇచ్చేదానికి. వీళ్ళకు డబ్బులు ఎట్లా పడుతున్నాయి, చదువు లేదు, సంజ లేదు, ఏం లేదు, చదువుతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు. ఇప్పుడు కూలి పనికి 300 కైకిలు పోతావు, పైసా కోసమే కదా.
Yes.
ఆ పైసలు తీసుకోవాలంటే ఇందులో కూడా ఉన్నాయి. దయచేసి మంచిగా వినండి, ఎక్కడ నెగిటివ్ ఆలోచించకండి. ఇంటికాడికి వెళ్ళి వస్తుంటే ఎన్నో మాటలు మాట్లాడుతుంది, చాలా అంటారు, ఎన్నో మాటలు మాట్లాడుతారు. బ్యాగ్ వేసుకొని పోతుంది, ఏడిపోతుందో, ఏం జాబ్ చేస్తుంది, దీనికి చదువు లేదు, ఏం లేదని మస్తు అంటారు. కానీ మనం ఇటు వినాలి, ఇటు ఇడిసబెట్టాలి. ఎందుకు? మన పిల్లల కోసం. వాళ్ళు అనుకుంటే మనకేంది, మనం చేసే పని మనం చేసుకోవాలి. మనం గెలిచినాక వాళ్ళే ఊరికొస్తారు మన వెనక. వస్తలేరని ఏం బాధపడే అవసరమే లేదు. ఇందులోకి రాకముందు బీడీలు చేసుకునేదాన్ని, ఇళ్ళలో పని చేసుకునేదాన్ని. ఈ Vestige పరిచయం చేసింది మా అప్లైనర్ రమేష్ సార్, బిక్నూరు కామారెడ్డిలో క్యాటరింగ్లో వేసుకున్నా. ఒక్క ఫోన్ చేసి ఒక్క మీటింగ్ రామ్మా అన్నాడు. అంటే ఏం మీటింగ్ సార్ అని అడిగిన. అంటే ఇట్లా Vestige అమ్మా అంటే, Vestige మీటింగ్ వద్దు, నాకు ఏదద్దు, ఇంతకు ముందే షేప్ షాప్లో కట్టిన, చాలా 3-4 జాగాలు కట్టి మోసపోయినా, చాలా మోసం చేసి వెళ్ళిపోయారు. మా కొడుకు కూడా 40,000 కట్టి ఢిల్లీ పోయిండు. ఆడు కూడా మర్రి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో హోటల్లో పని చేసుకుంటుండు. వద్దు సార్ అని చెప్తే, ఇలా ఏమన్నా రూపాయి కట్టకు, ఒక్కసారి వచ్చి నీకు ఓపుకున్నంతసేపు విని వెళ్ళిపో, నీకు నచ్చకపోతానని మాట్లాడిండు. అట్లా అట్లా 3 నెలలు వేస్ట్ చేసుకున్నా. 3 నెలలు తిప్పలు పెట్టిన సార్. నిజం చెప్పాలంటే 3 నెలలు తిప్పలు పెట్టినాక 3 నెలల తర్వాత ఒక్కరోజు లీవ్ ఇచ్చాడు మాకు సేటు. ఒక్కరోజు లీవ్ ఇస్తే ఈ రోజన్నా రామ్మా ఈయన కామారెడ్డిలో మీటింగ్ అంటే, ఆ రోజు మా బాబుని మా పాపని తీసుకొని వెళ్ళిన. ఒక్క మీటింగ్ విన్న సప్న మేడం, కరిష్మా మేడం మాటలు కొంచెం కనెక్ట్ అయినాయి. కనెక్ట్ అయినాక ఐడి చేసుకోవడం జరిగింది. ఐడి చేసుకున్నాక ఏం తీసుకోవాలని కూడా నాకు ఆలోచన వస్తలేదు. ఐడి ఫ్రీగానే ఇస్తుర్రు, అక్కడ ఏం పైసలు అడుగుతలేరు కదా, కొనుక్కుంటే సబ్బు పేస్ట్ వాడుకుంటేనే డబ్బులు వస్తాయి అంటుర్రు. ఇంకొకసారి తెలుసుకుందాం, ఇప్పుడే మనం ఎందుకు మోసపోవుడు అని నేను ఆడ నుంచి వెళ్ళొచ్చినాక నెక్స్ట్ మీటింగు మంగళవారం మీటింగ్ ఉంది, ధనలక్ష్మి మేడం శంకర్ సార్ వస్తుర్రు, పెద్ద మేడం పెద్ద సార్ వస్తుర్రు రామ్మా అన్నాడు. అంటే పోయినాక సార్ మాటలు మాట్లాడుతుంటే ఏ కన్న తండ్రి ఎవరు తోడబుట్టిన వాళ్ళు కూడా అంత క్లారిటీ చెప్పరు. అందులో కనెక్ట్ అయిపోయింది నేను. నాకంటూ జీవితం ఉన్నది ఇంట్లో, నాకు చదువు లేదు కదా, నేను ఇంట్లో గెలవగలుగుతా అన్నది అప్పుడు క్లారిటీ వచ్చింది నాకు. అట్లాంటి నేను అప్పుడు బలంగా తీసుకొని నేను పని బంద్ చేసిన. అదే రోజు నేను పని క్యాటరింగ్లో బంద్ చేసి ఇంట్లో వెస్టేజ్ని గట్టిగా పట్టుకొని చేసుకుంటూ నేను కారము తిన్నానో ఉప్పు తిన్నానో పప్పు తిన్నానో ఏం తిన్నానో నాకు సంబంధం లేదు. నాకు ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ బాగుండాలి. ఏ కష్టమైనా ఎంత కష్టం వచ్చినా ఎవరు ఏమనుకున్నా మా ఆయన నన్ను కొట్టినా కానీ నేను వదిలిపెట్టాని గట్టిగా నిలబడడం జరిగింది. ఇప్పటి వరకు 7 నెలల కోలే జరగడం జరిగింది. అయినా కానీ నెగిటివ్ బాగా వస్తున్నాయి. చాలామంది ఎన్నో మాట్లాడుతున్నారు, మాట్లాడుకొని నాకేం చేసేది, నా పిల్లల లైఫ్ కావాలి నాకు. నాకంటూ ఏం లేదు, ఆస్తులు లేవు, జాగ లేదు, ఇల్లు లేదు, ఏం లేదు. నా పిల్లలకు ఒకటి చేసినాక నేను చనిపోవాలని కోరుకున్నా. ధనలక్ష్మి మేడం మాట్లాడుతుంది, ఏదో ఒకటి సాధించినాకనే యమధర్మరాజుకు మేలు పెట్టి వచ్చినా చెప్తుంది. ఆ విధంగా కూడా నేను కూడా పెట్టిన. గెలిచినాకనే వెళ్ళిపోవాలని నేను దేవునికి ప్రార్థించుకున్నా. కానీ ఒక ఫ్యామిలీ అనేది దొరికింది నాకు ఇక్కడ వచ్చినాక. అక్క, అన్న, చెల్లె, తమ్ముడు, తల్లి, తండ్రి అంత చాలా హ్యాపీగా ఉంటారు. కుల భేదం అనేది ఏముండదు, అందరు కలిసిపోతారు, కలిసి వస్తారు అన్నది ఒకటి చాలా బాగా నచ్చింది. 3 తరహాల ఇన్కమ్ అనేది ఒకటి నచ్చింది. నేను లేకపోయినా మా పిల్లలకు వస్తాయని అదొకటి నచ్చి నేను కనెక్ట్ అయ్యి గట్టిగా నిలబడ్డా. అంటే ఇప్పుడు నేను వాడుకున్నందుకు సప్లిమెంట్ బాగా ఛాతీలకు ఇవి ఈపులకు నొస్తుండే, చేతి గుంజుతుండే, గ్యాస్ ట్రబుల్ ఉండే, అర్షమూలలు ఉండే. 3వ ఫ్లోర్ మీదకి ఎక్కాలంటే కూడా చాలా దమ్మొస్తుండే, మెట్టు మెట్టు కాగేదాన్ని. థైరాయిడ్ ఉండే. ఆయిల్, చాయ్ పత్తి, ఎలార్జిన్ ఆయిల్, ఫ్యాక్స్ ఆయిల్ ఇవి తెచ్చుకొని వాడుకున్నా. వారం 10 రోజులలోనే గ్యాస్ ట్రబుల్ తగ్గింది, అర్షమూలలు తగ్గినాయి, బ్యాక్ పెయిన్ కూడా పోయింది నాకు. పోయినాక నాకు ఇంత తగ్గింది. తగ్గినాక 118 రూపాయలు పడ్డాయి నాకు ఒక్క నెల వాడుకుంటే. ఇది బాగుంది ఏందో అని మా ఊరికి వచ్చి నలుగురికి షేర్ చేసిన. ఇట్లా మంచిగా ఉన్నాయి, షుగర్ బీపీ అంటారు, పక్షవాతం అంటారు, హార్ట్ ప్రాబ్లం అంటారు, ఇవన్నీ తక్కువ అయితే నేను గ్యారంటీ ఇస్తాను. అప్పుడు వాళ్ళని తీసుకుపోయి అక్కడ కూర్చుండబెడితే అప్పుడు మీటింగ్ విన్నాక కనెక్ట్ అయ్యి వాళ్ళు తీసుకుర్రు. వాళ్ళు తీసుకున్నాక సెకండ్ చెక్కు 8,800 వచ్చింది. అప్పుడు.
8,800 వచ్చినాయి. సెకండ్ చెక్కు. మూడో మీటింగ్కి పోయినాక మళ్ళా క్లారిటీ తీసుకున్నా. మళ్ళీ నలుగురిని 10 మందిని తోలుకపోయినా వాళ్ళు కూడా తీసుకుర్రు. వాళ్ళకు కూడా తక్కువైనాయి అన్నారు. బాలమ్మ మేడం వాళ్ళ సార్కు హార్ట్ ప్రాబ్లం అన్నాడు. వాళ్ళ సార్కు కూడా ఇప్పించిన, తగ్గినాయి ఆయనకు. తగ్గినాక కూడా నాకు 28,000 పడ్డాయి ఆ నెల.
తక్కువనన్నా పెట్టుకో అమ్మ, రింగ్ టోను సైలెంట్లో పెట్టు.
ఫోన్ సైలెన్స్ పెట్టండి అమ్మా.